నమస్తే ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి ఇంకా అభిమానులకి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నూతన సంవత్సరం మనందరి జీవితాల్లో మంచి మంచి వెలుగులు నింపాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం బ్రతుకుతున్నామా, జీవిస్తున్నామా? బ్రతకడం అంటే ఏంది, జీవించడం అంటే ఏంది? బ్రతకడం అంటే తిండి సంపాదించుకోవటం, తినడం, కుటుంబాన్ని పోషించుకోవటం, ఆస్తులు సంపాదించుకోవటం, ఇది బ్రతకడం. తినటం, కుటుంబాన్ని పోషించుకోవటం ప్రతి జీవి చేస్తుంది. మానవుడితో పాటుగా మాటలు నేర్చిన జీవి మానవుల నుంచి చేస్తున్నాం, మాటలు నేర్చని జీవులు కూడా అవే చేస్తున్నాయి. కాకపోతే అవి ఏ రోజుకు ఆ రోజు ప్రకృతికి అనుగుణంగా అవి జీవిస్తున్నాయి. ప్రకృతిని మనకు అనుకూలంగా మార్చుకొని మనం బ్రతుకుతున్నాం, అవి ప్రకృతికి అనుగుణంగా అవి బ్రతుకుతున్నాయి. జీవించటం అంటే ఏంది? అసలు మానవ జీవితానికి అర్థం ఏంటి? ఈ తెలివితేటలు అనేవి మానవునికి ఒక్కడికే ఉన్నాయి. మరి దీనికి అర్థం ఏమిటి అంటే, మొట్టమొదటిగా అసలు మనం ఈ భూమి మీద జన్మించడానికి మొట్టమొదటి కారణం మనల్ని మనం తెలుసుకోవాలి. మనం ఎవరు, నువ్వెవరు అనే కాన్సెప్ట్ తెలుసుకోవాలి. అది ఆ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఇంక మిగతా అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నీవు ఎవరు అనేది ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. నేనెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఇక్కడికి రాకముందు ఎక్కడున్నాను, ఇక్కడికి వచ్చినాక శరీరంలో ఉన్నాను, తర్వాత ఎక్కడుంటాను అనేవి తెలుసుకోవాలి. అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలంటే ఆధ్యాత్మిక మార్గంలోకి మనం ప్రవేశించాలి. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి నిత్య Dhyanam చేయాలి, Pranayama చేయాలి ఆరోగ్యం కోసం. శరీరం చిన్న పిల్లలాగా ఎక్కడికక్కడికి రబ్బర్లాగా వంగాలంటే ఆసనాలు వేయాలి. ఇవన్నీ చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ, మన పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తూ, ఆధ్యాత్మిక మార్గాన్ని కొనసాగించుకుంటూ, అప్పుడు చిట్ట చివరిలో మనం అన్నీ సాధించిన తర్వాత మన కాన్సెప్ట్ అయిపోయింది అనుకున్నప్పుడు, మన వయసు మళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇక మిగతా జరగాల్సినవన్నీ జరుగుతుంటాయి. అవన్నీ వదిలేసి ఇది జీవించటం. బ్రతకడం అంటే తిన్నావా, కొనుక్కున్నావా, తెల్లారిందా, అయిపోయిందా, అంతే. అది బ్రతకటం, ఇది జీవించటం. మొట్టమొదటి కాన్సెప్ట్ వచ్చేసి ఆధ్యాత్మిక మార్గం ఒక్కటే మానవ జన్మకి అర్థం. ఈ మిగతా అన్నీ మనం తెచ్చిపెట్టుకున్నవి, ఈ జన్మ తీసుకున్నదే అందుకు. అది మనం అనుభవపూర్వకంగా ప్రశాంతంగా కూర్చుని ఇక్కడ మనం తీసుకెళ్ళేది ఏమి లేదు. ఎంత సంపాదించినా కూడా ఈ దేహాన్ని పోషించుకోవటం కోసం, కుటుంబాన్ని పోషించుకోవటం కోసం అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. వ్యవసాయం చేస్తాం, ఉద్యోగం చేస్తాం, వ్యాపారం చేస్తాం, ఇంకా రకరకాల విద్యలు చేస్తూ ఉంటాం. కానీ ఈ తీసుకెళ్ళం. భౌతికపరమైన ఆస్తి ఏది ఎవ్వరు తీసుకెళ్ళరు. ఆధ్యాత్మిక సాధన ద్వారా మనం సాధించినటువంటి ఇదేదైతే ఉంటుందో ఫలితం, దాన్ని మాత్రమే మనం తీసుకెళ్తాం. పాప పుణ్యాలను కూడా తీసుకెళ్తాం. కాబట్టి మనందరం జీవించటం నేర్చుకోవాలి, బ్రతకటం కాదు. ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని కుటుంబాన్ని పోషించుకుంటూ, పిల్లల బాధ్యతలు చూసుకుంటూ, అన్నీ చూసుకుంటూ, ధ్యానాన్ని కొనసాగించుకుంటూ ముందుకెళ్ళాలి.